ఎంతమంది ఉన్నా అల్టిమేట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మనం పట్నాయకులు, శిష్టకరణం. మన శిష్టకరణానికి సంబంధించిన ఏ వ్యక్తి వచ్చినా వాళ్ళకి ఏదైనా రకంగా మనం సహాయం చేయడానికి మనం ముందుకుండాలి. సహాయం అంటే సెన్స్ జేబులో డబ్బులు తీసివ్వడం అంటే సహాయం అనేది కాదు. వారు ఆర్థికంగా ఎదగడానికి ఒక వ్యాపారం చేసుకున్నాడు అనుకో, ఆ వ్యాపారంలో మనం ప్రోత్సాహం ఇవ్వాలి. ఏదైనా ఒక వస్తువు అమ్ముతున్నాడు అనుకో, ఆ వస్తువు మనం కొనడానికి ప్రయత్నం చేయాలి. మన కులం వాడు పెరిగితే మనం పెరిగినట్టే లెక్క.
మన కులం వారు పురోగతి సాధిస్తే మనం కూడా పురోగతి సాధించినట్లేనని, ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగాలని బెహరా సంస్థల అధినేత బెహరా భాస్కర్రావు అన్నారు. జీవీఎంసీ ఎనభై తొమ్మిదో వార్డు భగత్ సింగ్ నగర్లోని దారాలమ్మ ఆలయ సమీపంలో శిష్టకరణాల కార్తీక వన సమారాధన కార్యక్రమం కొనసాగింది. ఎనభై తొమ్మిదవ వార్డు శిష్టకరణ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్తీక వన సమారాధనకు గడిచిన రెండు దశాబ్దాలలో రాజకీయ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్రను వేసుకున్న బెహరా భాస్కర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మనం ఏలే పరిస్థితి, మన పిల్లలు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యే పరిస్థితి, లేకపోతే మన పిల్లలు లేకపోతే మనము ఒక పెద్ద వ్యాపారస్తుడు అయ్యే పరిస్థితి, లేకపోతే మనమే ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తూ ఒక ఎమ్మెల్యేగానో లేకపోతే ఇంకొకగానో ఇంకొకగానో వెళ్ళే పరిస్థితి రావాలి అని అంటే ముందు మనందరం కలిసికట్టుగా ఉండాలి. ఎంతమంది ఉన్నా అల్టిమేట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మనం పట్నాయకులు, శిష్టకరణం. మన శిష్టకరణానికి సంబంధించిన ఏ వ్యక్తి వచ్చినా వాళ్ళకి ఏదైనా రకంగా మనం సహాయం చేయడానికి మనం ముందుకుండాలి. సహాయం అంటే సెన్స్ జేబులో డబ్బులు తీసివ్వడం అంటే సహాయం అనేది కాదు. వారు ఆర్థికంగా ఎదగడానికి ఒక వ్యాపారం చేసుకున్నాడు అనుకో, ఆ వ్యాపారంలో మనం ప్రోత్సాహం ఇవ్వాలి. ఏదైనా ఒక వస్తువు అమ్ముతున్నాడు అనుకో, ఆ వస్తువు మనం కొనడానికి ప్రయత్నం చేయాలి. మన కులం వాడు పెరిగితే మనం పెరిగినట్టే లెక్క. ఎప్పుడు మిగతా కులాలు అన్ని కులాల కన్నా ముందుకు వెళ్ళిపోతున్నాయి అని అంటే కారణం వాళ్ళ జనాభా ఎక్కువ ఉండి కాదు, ఆర్థికంగా బలంగా ఉండడం వల్ల వెళ్తున్నారు. మనం కూడా ఎదగాలి అని అంటే మనకి ఎవరిస్తారు అనేది కాదు, మన దగ్గరే పది మంది పనిచేసేటట్టు, మనమే పది మందికి ఇవ్వగలిగేటట్టు, మనమే పది మందికి పని చెప్పేటట్టు ఆ స్థాయికి ఎదగాలి. మనమైనా ఎదగాలి. మన జనరేషన్ అయిపోయింది అని అంటే కనీసం మన పిల్లల్నైనా, నా కొడుకు.